Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేశారా? బైబిల్ చదివారా? మీలో ప్రార్థన చేశారని అడిగితే కొంతమంది చెప్పే మాట, మళ్ళీ చేస్తాను, రాత్రి పండుకునేటప్పుడు చేస్తాను, ఉదయం డ్యూటీకి టైం అయిపోయింది వెళ్ళిపోయాను. మరి కొంతమంది అంటారు, ఇంతకుముందు బాగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఇప్పుడు చేయలేకపోతున్నాను. మరి కొంతమంది అంటారు, నేను కూడా ప్రార్థన చేయాలని ఆశ ఉంది, చేయలేకపోతున్నాను. రకరకాల జవాబులు ఇస్తూ ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, మనిషికి గుండె ఎంత ముఖ్యమో ఆత్మీయ జీవితానికి ప్రార్థన అంత ముఖ్యం. అందుకే దైవజనుడు అపోస్తలుడైన పౌలు గారు రాసిన ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎడతెగక ప్రార్థన చేయాలి. క్రైస్తవుడు ప్రభువుని నమ్మిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత క్రైస్తవుడు ప్రార్థన మాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగక ఎవరైతే ప్రార్థన చేస్తారో ఎడతెగని ఆశీర్వాదాలు, దీవెనలు, స్వస్థత, గొప్ప మేలులు పొందుకుంటారు. కాబట్టి ఇది మొదలుకొని ఎడతెగక ప్రార్థిద్దాం. కుటుంబంలోను, వ్యక్తిగత జీవితంలో, పరిచర్యలో, ఆఫీస్లో, బిజినెస్లో, లేదా నువ్వు చేస్తున్న ఏ పనులో అయినా గొప్ప విజయం చూడడానికి దేవుడు కృప చూపుతాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఎడతెగక ప్రార్థించు వారిగా చేయండి. ఇదివరకే ఎంతమంది అయితే ప్రార్థించక ఉన్నారో వారిని క్షమించి ప్రార్థన ఆత్మతోనైనా ప్రార్థన మంటలు వారిలో రగిలించమని, ఆత్మతో వారిని నింపమని, యేసు నామములో ప్రార్థనా పరులుగా మార్చు, ప్రార్థన ఆత్మతో అభిషేకించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.